Welcome to iDream. Liquor కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ Kavithaను ఈడీ అధికారులు ఈరోజు కోర్టులో ప్రవేశపెట్టారు. ఆమెతో పాటు మరో నలుగురిపై పాత్ర ఉందంటూ ఈడీ ఛార్జ్షీట్ వేసింది. ఛార్జ్షీట్ పరిగణలో తీసుకున్న కోర్టు Kavithaకు జూలై 3కి వాయిదా వేసింది. ఇదే కేసులో అరెస్ట్ అయిన సిబిఐ కూడా మరోసారి కస్టడీ కావాలంటూ కోర్టు కోరడంతో జూన్ 7కు వాయిదా పడింది. ఈ కేసులపై ఛార్జ్షీట్ వేసిన తర్వాత ఆమెతో పాటు మరో నలుగురు పాత్ర ఉందంటూ దాదాపు 190 కోట్లు స్కామ్ జరిగిందంటూ ఈడీ తన ఛార్జ్షీట్లో పేర్కొంది. అసలు ఛార్జ్షీట్లో ఏముంది, ఇందులో కొత్త అంశాలు ఏమున్నాయి, ఆ విషయం మనతో మాట్లాడడానికి స్కాట్లాండ్ నుండి అడ్వకేట్ రాజీవ్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో లైవ్ లో ఉన్నారు. అని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, దాదాపు ఛార్జ్షీట్ వరకు వచ్చింది కేసు, వాయిదాల నుంచి ఛార్జ్షీట్కి వచ్చింది. ఈరోజు ఛార్జ్షీట్ వేయడం, ఆమెతో పాటు మరో నలుగురు పాత్ర ఉందంటూ ఈడీ తన ఛార్జ్షీట్లో పేర్కొంది. అందులో స్కామ్ ఎంత జరిగిందనే విషయం చాలా క్లారిటీగా డీటెయిల్గా రాసుకొచ్చింది. ఛార్జ్షీట్ పరిగణలో తీసుకున్న కోర్టు జూలై 3కి వాయిదా వేసింది. కాబట్టి ఛార్జ్షీట్లో కొత్త అంశాలు ఏమైనా వచ్చాయా, లేదు గతంలో మనం డిస్కస్ చేసినట్లుగానే ఉందా?
అంటే గతంలో మనం డిస్కస్ చేసుకుంది బెయిల్కి సంబంధించి ప్రైమా ఫేసీ కేసు.
అవును.
సరే, ఇప్పుడు వ్యవహారం ఛార్జ్ షీట్ దాకా వచ్చింది కాబట్టి ఇప్పుడు కేసు బలం ఎంత ఉంది, ఏం పాయింట్లు ఉన్నాయని. సో ఒకటి ఏంటంటే మనం ఇంకేదైనా ఛార్జ్ షీట్లు ఫర్దర్ ఉన్నా లేదో మనకు తెలియదు, ట్రయల్ మొదలయ్యేటప్పుడు కానీ మనకి యాక్చువల్ తెలియదు.
ఓకే.
బట్ ఈ ఛార్జ్ షీట్ వచ్చే వరకు ఇప్పుడు రెండు విధాలు చూద్దాం. కొత్త అంశాలు ఏమైనా వచ్చాయా, రెండోది కేసు ఎంత బలంగా ఉంది ప్రస్తుతానికి ప్రైమా ఫేసీ.
అవును.
ఇది మొదలుపెట్టే ముందు మళ్ళీ ప్రేక్షకులందరికీ చెప్తున్నానండి, ఈడీ కేసు పిఎంఎల్ఏలో ప్రిజంప్షన్స్ ఉంటాయి. ప్రైమాఫేసీ ఎవిడెన్స్ ప్రెజెంట్ చేస్తే ప్రిజంప్షన్ కిక్ ఇన్ అవుతుంది. ప్రిజంప్షన్ కిక్ ఇన్ అయిన తర్వాత బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అన్నారు కానీ ఓనస్ ఆఫ్ ప్రూఫ్ ముద్దాయికి షిఫ్ట్ అవుతుంది. వారు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోగలగాలి, వారు కూడా ప్రూవ్ చేసుకోగలగాలి మాకు దీంతో సంబంధం లేదు అనేది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే.
రెండోది అదేమో సెక్షన్ 50. ఇదైన తర్వాత నేను గత ఇంటర్వ్యూలో కూడా పదే పదే చెప్పాను, పిఎంఎల్ఏ యాక్ట్ కాకుండా సాధారణ నేరాలు సిఆర్పిసిలో అప్లికబుల్ అయ్యే నేరాలలో కూడా సెక్షన్ 114, సెక్షన్ 106 అని ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఉంటుందండి.
ఓకే.
దాంట్లో ఏంటంటే ప్రిజంప్షన్స్ వస్తాయి. అంటే నేను గతంలో చెప్పాను మీకు, దొంగ దొంగ అని అరుస్తున్నప్పుడు పోలీసు వారు రాగానే ఒకడు మూటతో దొరికాడు అనుకోండి, ఆ మూటలో ఆ సొత్తు ఉందనుకోండి, ఇక్కడ ప్రాసిక్యూషన్ పైన బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ ఉండదండి, ప్రూవ్ చేయాల్సింది. అది షిఫ్ట్ అవుతుంది ముద్దాయికి, ఆ మూట తన దగ్గరికి ఎందుకు వచ్చింది అని.
అవును.
అట్లానే స్పెషల్ నాలెడ్జ్ అంటారు 106లో. మీకు ఏదన్నా స్పెషల్ నాలెడ్జ్ మీ దగ్గర ఉంది which police వారికి కానీ వేరే వారికి తెలిసే అవకాశం లేదు, అది బాధ్యత మీది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం రైల్లో ప్రయాణం చేస్తూ ఉంటామండి.
అచ్చా.
ఆ టికెట్ కలెక్టర్ వచ్చి టికెట్ అడుగుతారు, మీరు ఇవ్వరు, మీ మీద కేసు కట్టి కోర్టుకు తీసుకెళ్తారు.
ఓకే.
అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు నేను టికెట్ కొన్నానో లేదో నిరూపించాల్సిన బాధ్యత, బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ ప్రాసిక్యూషన్ వారి మీద ఉందంటే కుదరదు. ఎందుకంటే మీరు టికెట్ కొన్నారా లేదా special knowledge, it is in your knowledge, మీ మైండ్లో ఉంది అది. కాబట్టి ఇదిగో టికెట్ కొన్నానని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత మీది. మీరు కనుక చేయకపోతే మీకు శిక్ష పడుతుంది, ప్రిజంప్షన్ కిక్కిన.
ఓకే.
అదే 114లో ఇంకోటి ఉంటుందండి. ఏమనంటే ఏదన్నా ఇన్ఫర్మేషను మీ దగ్గర ఉంది, ముద్దాయి దగ్గర, ఆ ఇన్ఫర్మేషన్ ఆ ఎవిడెన్స్ మీ దగ్గర ఉండి ఆ ఎవిడెన్స్ కోర్టు వారు కనుక ఆ ఎవిడెన్స్ ముద్దాయికి వ్యతిరేకంగా ఉంటది అని నమ్మితే ఆ ఎవిడెన్స్ దొరకకపోయినా కానీ శిక్ష అర్హులు మీరు.
ఓకే. ఆహా!
114G అంటారండి.
ఓకే.
ఓకే సార్, మీ దగ్గర ఏదో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయి పాతకాలంలో అయితే,
అవునండి.
ఒకరిని లేపేస్తాము చేస్తామని మీరు టెలిగ్రామ్ ఏదో కొట్టారు, ఆ టెలిగ్రామ్ రిసిప్ట్ ఇంకో ముద్దాయి దగ్గర దొరికింది, మీ దగ్గర టెలిగ్రామ్ ఉంది, మీరు పోలీసు వారు ఎంత అడిగినా మీరు దాన్ని ప్రొడ్యూస్ చేయట్లేదు.
ఓకే.
ఈ రిసిప్ట్ దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ తోటి కోర్టు వారు కనుక నమ్మితే ఆ టెలిగ్రామ్ లో మర్డర్ గురించి మీరు డిస్కస్ చేశారు అని, లేకపోతే ఆ ఉత్తరంలో మీరు శిక్షార్హులు అవుతారు. మీరు పోలీసు వారు కష్టపడినా మీరు ఎంత అడిగినా మీరు ఇవ్వలేదు అనుకోండి, ఎక్కడ దాచారో చెప్పలేదు అనుకోండి, ట్రయల్కి సంబంధం లేదు, మీరు శిక్షార్హులు అవుతారు.
ఓకే.
సో అది న్యాచురల్ కోర్స్ అనమాట. Evidence is there which is against you even if not produced, మీరు శిక్షార్హులు అవుతారు.
ఓకే.
ఇది ఇంతకుముందు చెప్తా వచ్చాము. అంటే Kavitha గారు ఫోన్లు డిలీట్ చేసిన దానికి, ఎందుకంటే చాలా మంది మన కమెంట్లు పెట్టేవారు ఫోన్లు డిలీట్ చేసుకోవచ్చు కదా, వాళ్ళ ఇష్టం కదా, ప్రైవసీ కదా, పర్సనల్ ఫోటోలు కదా అంటున్నారు.
అవును.
సో దానికి ఏంటిదంటే ఇప్పుడు ఈ దాంట్లో మనకి ఇప్పుడు ఈ చార్జ్ షీట్ లో చూస్తే ఫస్ట్ కొత్త విషయాలు ఏంటిదంటే, ఒకటి పోయినసారి మేకా శరణ్ మొదటిసారి పేరు చూసాం మనం.
అవునండి.
సో ఆ మేకా శరణ్ ని తీసుకొచ్చిన తర్వాత ఏం చేశారంటే ఆ మేకా శరణ్ అనే అతన్ని ఈ ఇండో స్పిరిట్స్ కంపెనీ, ఏ కంపెనీ అయితే Kavitha బేనామీ అరుణ్ పిల్లే ఉన్నాడు, 35% 33% స్టేక్ హోల్డ్ చేస్తుంది అని చెప్తున్నారు.
అవునండి.
ఆ కంపెనీలో ఎంప్లాయీ కింద పెట్టారు. పెట్టి అతనికి అతను ఏ పని చేయకపోయినా ఏం చేయకపోయినా కానీ చాలా ఎక్కువ మొత్తంలో జీతం ఇచ్చారు అతనికి.
అవును.
ఆ జీతం రూపంలో ఇచ్చింది ఏం లేదు, అది Kavitha గారికి రావాల్సిన షేర్ని ప్రాఫిట్ని అలాగే ఇచ్చారు అనేది వీరి ఇది.
ప్రాఫిట్.
దానికి మేకా శరణ్ని ఇంటరాగేట్ చేసినప్పుడు ఆయన నేను ఎంప్లాయీని కాదు, కాంట్రాక్టు, నీకు అటెండెన్స్ రిజిస్టర్ ఉందా, నువ్వు అటెండ్ అయ్యా, ఆఫీస్లో ఏం డ్యూటీస్ చేసావంటే ఆఫీస్లో అటెండెన్స్ రిజిస్టర్ లేదు అని చెప్పాడు, బుకాయించాడు.
ఓకే. ఓకే.
అయితే ఈడీ వారు ఒక అటెండెన్స్ సంబంధించిన దాన్ని సీజ్ చేశారు. దాంట్లో ఈయన నెలలో 8 రోజులు ఏదో, అంటే I'm not perfectly sure, attend అయినట్టుంది, మిగతా రోజు లేదు. అంటే అయితే అటెండ్ కాకుండానే లేకుండానే జీతం డ్రా చేస్తున్నాడు అక్కడి నుంచి.
ఓకే.
తర్వాత ఆ ఇండో స్పిరిట్స్ కంపెనీ ఎంప్లాయీస్ని, హెచ్ఆర్ మేనేజర్ని వాళ్ళని ఇది చేసినప్పుడు స్టేట్మెంట్లు తీసుకున్నప్పుడు వారు చెప్పారు ఇది ఇది సంగతి అని. సో అదొకటి. రెండోది దీంట్లో వచ్చింది ఏంటంటే వాట్సాప్ చాట్లు బుచ్చిబాబు గారికి ఇండో స్పిరిట్స్, మాగుంట రాఘవ వీళ్ళకి జరిగిన సంభాషణలో మేడం మేడం అనేది Kavitha అనేది అతని స్టేట్మెంట్ లో చెప్పింది. మేడం అని ఎవరిని సంబోధిస్తున్నారు, లేకపోతే కే అంటే ఎవరిని సంబోధిస్తున్నారు అంటే ఇది Kavitha గారు అని. Kavitha గారిని కన్ఫ్రంట్ చేసినప్పుడు నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు గుర్తు లేదు, నాకు తెలియదు ఇదే. అయితే ఒక వాట్సాప్ మెసేజ్ బుచ్చిబాబు గారికి Kavitha గారికి ఉంది.
ఓకే.
దాంట్లో ఏం డిస్కస్ చేస్తున్నారంటే ముత్తా గౌతమ్ చెందిన కంపెనీలో ఏదో షేర్ గురించో దేని గురించో చాట్ ఉంది అది. దాన్ని కన్ఫ్రంట్ చేస్తే కూడా ఆవిడ నాకు తెలియదు అంది.
ఓకే.
అయితే ముత్తా గౌతమ్ గారి కంపెనీ ఇక్కడ వచ్చింది ఏంటిదంటే, ముత్తా గౌతమ్ గారి కంపెనీకి ఇండో స్పిరిట్స్ కంపెనీ నుంచి కొంచెం ఫండ్స్ వెళ్ళాయి.
ఓకే.
వాళ్ళు దాన్ని ఏం చెప్తున్నారంటే అప్పట్లో ఏదో వారు ఏదో మాకు మార్కెటింగ్ చేసి పెట్టారు, అది చేసి పెట్టారని. బట్ ఈడీ వారి ఇన్వెస్టిగేషన్ తేలిందంటే ఎటువంటి యాక్టివిటీ లేకుండానే 1.5 కోట్లు, 1.7, 2 కోట్లు ఏదో వెళ్ళినాయని. సో ఇది కూడా Kavitha గారి షేరు దాంట్లోకి వెళ్ళింది. దాని నుంచి అరుణ్ రామచంద్ర పిల్లేకి కొద్దిగా వచ్చింది. తర్వాత అందులో ఇంకో ఎంప్లాయీని వీళ్ళే పెట్టారు, అభిషేక్ బోయినపల్లిని పార్ట్నర్ కింద.
ఓకే.
ఆ డబ్బులు డ్రా చేశారు, దాంతో వట్నావులపల్లి ల్యాండ్ కొన్నారు. సో తన ఓన్ ఫోన్కి వచ్చిన చాట్ని కన్ఫరెన్స్ చేసినా కానీ Kavitha గారు నాకు తెలియదు అని చెప్పారు.
అవునండి.
సో ఇప్పుడు ఈ పిఎం తర్వాత ఫోన్లు ఎందుకు డిలీట్ చేసావని అడిగారు వాళ్ళు.
అవును.
ఆవిడ దానికి ఏ సమాధానం చెప్పలేదు. పోనీ ఎవరు డిలీట్ చేశారు అంటే తను ఏ సమాధానం చెప్పలేదు. పోనీ ఈ ఫోన్ నువ్వు వాడేవారు ఇతరుల దగ్గర ఉందా అంటే I think ఇతరుల దగ్గర ఉంది అని కాసేపు, లేదని కొంతసేపు, ఇతరుల దగ్గర ఉంటే ఎవరి దగ్గర ఉంది అని. మన గతంలో కూడా ఇది వచ్చిందండి మీడియాలో, తను మా సెక్రటరీకి ఇచ్చాను, మా పని వాళ్ళకి ఇచ్చాను అని చెప్పిందని. బట్ ఈడీ వాళ్ళు ఎంత అడిగినా ఎవరికి ఇచ్చాననే విషయం కూడా చెప్పలేదు.
అవునండి.
నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు, సింగిల్ ఇది. సో ఇప్పుడు దీన్ని యూజ్ చేసుకుని ఈడీ వారు ఏమంటారంటే ఈ సెక్షన్ 114 మనం గత ఇంటర్వ్యూలో, మీరు పాత ఇంటర్వ్యూలోనే చూడండి చూసేవాళ్ళు, 114, 106 అని ఈడీ వారి ఛార్జ్ షీట్ లో స్పెసిఫిక్ గా 114G evidence act అని
114.
114లో ఇల్లస్ట్రేషన్ G ఉంటుంది అనమాట.
ఓకే.
దాన్ని స్పెసిఫిక్ గా ఛార్జ్ షీట్ లో సైట్ చేశారు. ఏమనంటే ఈవిడకి సమ్మన్స్ పలానా రోజు వచ్చినాయి, పలానా రోజు అటెండ్ కమ్మని, సమ్మన్స్ రిసీవ్ చేసుకున్న తర్వాత అటెండ్ అయ్యే లోపల ఈ ఫోన్లన్నీ ఆ డేట్ రోజే డిలీట్ అయినాయి.
ఓకే.
తర్వాత ఇంకో 2 ఫోన్లు 4 ఫోన్లు అసలు హ్యాండ్ ఓవరే చేయలేదు, ఇవ్వలేదు. తర్వాత ఒక ఫోన్ని ఆవిడ అరెస్ట్ చేసినప్పుడు ఎప్పుడో వాళ్ళు సీజ్ చేశారు, దాన్ని ఓపెన్ చేయమంటే చేయలేదు. సో ఆవిడ కండక్ట్ పిఎంఎల్ఏ యాక్ట్ ప్రకారము మన Arun Pillai statement, Buchibabu statement, Magunta Raghava Reddy statement, Sameer Mahendru statement, Vijay Nair స్టేట్మెంట్లు ఇవన్నీ ప్రైమా ఫేసి ఎస్టాబ్లిష్ చేసాయి ఈవిడ రోల్ని.
114Gతో పాటు 110 కూడా వచ్చినట్లు కదండి.
106 దాని దీంట్లో సైట్ చేయలే కానీ దాని ట్రయల్లో అది వచ్చే అవకాశం ఉంటుంది.
106.
But 114 is definitive section. అంటే పిఎంఎల్ఏ యాక్ట్లో ఉన్న ప్రిజంప్షన్ ఒకటి. పిఎంఎల్ఏ యాక్ట్ ప్రిజంప్షన్ ఏంటంటే నీ పైన ప్రైమా ఫేసి వచ్చిన తర్వాత కోర్టు నువ్వు నేరం చేసావని ప్రిజ్యూమ్ చేసుకుంటుంది. నువ్వు ప్రూవ్ చేయాలి నాకు సంబంధం లేదు, ఇది ఇలా సంబంధం లేదు, లేకపోతే నీకు వ్యతిరేకంగా వచ్చిన ఆధారాలు ఏమన్నా ఉంటే ఎవిడెన్స్ దాన్ని రీబట్ చేసే బాధ్యత ముద్దాయి పైన ఉంటుంది.
అదే బడ్డీతో బర్డెన్ అంతా ముద్దాయిది.
దాన్ని రెఫ్యూట్ దాన్ని ఓనస్ అంటారండి, బర్డెన్ కాదు ఓనస్ అనుకోండి.
ఓనస్.
అంటే ప్రాసిక్యూషన్ మీదనేమో ఫస్ట్ ప్రైమా ఫేసి ప్రూవ్ చేయాలి, చేస్తానే షిఫ్ట్ అవుతుంది. ఇప్పుడు తను నీకు సమ్మన్స్ వచ్చిన తర్వాత ఫోన్లు ఎందుకు డిలీట్ చేసావు?
ఓకే.
ఒకటి కాదు రెండు కాదు, దాదాపు 10-12 ఫోన్లు ఎందుకు డిలీట్ చేసావు? అన్నీ ఆ సేమ్ టైంలోనే ఎందుకు డిలీట్ చేసావు?
ఓకే.
తర్వాత ఫోన్లు నా దగ్గర లేవంటే ఎవరి దగ్గర ఉన్నాయి, ఎవరు చేశారు, ఎందుకు చేశారని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే ఈ 114 presumption, PML act presumption kick in. Prima facie ఏమో వీళ్ళ స్టేట్మెంట్లు, వాట్సాప్ కమ్యూనికేషన్లు, తర్వాత తను వాట్సాప్ ఫేస్ టైం తనంతట తనే ఒప్పుకుంది, నువ్వు విరివిగా వాడతావా వాట్సాప్ ఫేస్ టైము అని, అంటే అవును అని చెప్పింది. చెప్పిన తర్వాత ఆ వాట్సాప్ ఫేస్ టైం డేటా ఏమైనా ఉందా తీసి ఇవ్వగలవా అంటే లేదు అని చెప్పింది. So face Time WhatsApp తను వాడినట్టు తనే ఒప్పుకుంది.
okay.
ఆ డేటా డిలీట్ అయింది. అది ఎందుకు డిలీట్ చేసావు, ఎవరు డిలీట్ చేశారంటే తను చెప్పట్లేదు తన స్టేట్మెంట్లో, ఈ ఛార్జ్ షీట్లో రిఫ్యూజ్ చేసింది ఆన్సర్ చేయడానికి, నేను చెప్పను నాకు తెలియదు అని.
ఓకే.
సో ఇది 114 సెక్షన్ కింద దాన్ని నేల్ చేశారనమాట. ఇంకోటి బయటకు వచ్చింది ఏంటంటే ఈ కేసులో ఎవరో ముద్దాయి Kavitha గారికి వ్యతిరేకంగా ఉన్న ముద్దాయిని Kavitha గారి సంబంధికులు ఎవరో అప్రోచ్ అయ్యారు రిట్రాక్ట్ చేసుకోమని. అది బుచ్చిబాబు అని వచ్చింది. ఆ Kavitha గారి అసోసియేట్ ఎవరో ఆ పేరు బయట పెట్టలేదు ఈ ఛార్జ్ షీట్లో.
ఎందుకంటే దాచుతున్నారు ఆ పేరుని?
అంటే ఇంకా కంప్లీట్ కాలేదు కదండి.
అచ్చా అచ్చా.
దాన్ని మళ్ళీ ఇక ఫర్దర్ ఏమన్నా ఉంటే దాంట్లో తీస్తారనమాట. సో ఇప్పుడు ఓవరాల్గా ఏంటిదంటే ఈ డీలు Kavitha గారు ఫస్ట్ అరవింద్ కేజ్రీవాల్ తోటి, తర్వాత మాగుంట శ్రీనివాసరెడ్డి ఇండిపెండెంట్ గా అరవింద్ కేజ్రీవాల్ ని అప్రోచ్ అయ్యారు. ఆయన ఎంపీ కింద సీఎం టైం తీసుకొని అప్రోచ్ అయ్యి, నేను మాది సౌత్ ఇండియాలో మేము పెద్ద లిక్కర్ వ్యాపారం చేస్తాము, ఢిల్లీలో ఇంట్రెస్టెడ్ ఉంటే అరవింద్ కేజ్రీవాల్ Kavitha గారిని కలవండి, Kavitha గారు ఆల్రెడీ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పడము.
అవును.
అక్కడి నుంచి communication between Magunta Srinivasa Reddy and Kavitha.
Okay.
అక్కడ వచ్చిన తర్వాత మాగుంట శ్రీనివాసరెడ్డి నేను బిజీగా ఉంటాను ఎంపీ కింద, మా అబ్బాయి చూసుకుంటాడని ఆ అబ్బాయికి అప్పచెప్పడము. Kavitha గారు బుచ్చిబాబు అరుణ్ పిల్లికి అప్పచెప్పడము. బుచ్చిబాబు గారు Kavitha గారి ఇన్స్ట్రక్షన్స్ పైన మాగుంట శ్రీనివాసరెడ్డి ఒక 25 కోట్లు 30 కోట్లు అరేంజ్ చేయటం ఢిల్లీలో, సారీ మెడ్రాస్లో, చెన్నైలో. ఆ డబ్బులు గోపి కుమార్ అనేది శ్రీనివాసరెడ్డి గారి దగ్గర అకౌంటెంట్ ఒక ఎంప్లాయీ, అతను బుచ్చిబాబు గారి ఇన్స్ట్రక్షన్స్ మీద ఒక వ్యక్తికి అందజేయడము, అది హవాలా రూపంలో ఢిల్లీకి చేరడము.
ఓకే.
ఢిల్లీలో Kavitha గారి దగ్గర పిఏ కింద పనిచేసిన అశోక్ కౌశిక్ అండ్ అభిషేక్ బోయిన్పల్లి రోల్ అక్కడ. అభిషేక్ బోయిన్పల్లి ఇక్కడ కూడా ఇంకోటి ఏంటంటే ప్రేమా ఫేసి కేసు మర్చిపోయి చెప్పడం. ఈ అశోక్ కౌశిక్ అనే అతను నాకు తెలియదు అని డినై చేయడానికి వీల్లేదు, ఎందుకంటే ఆవిడ ఎంపీ కింద ఉన్నప్పుడు ఆవిడ అఫీషియల్ పిఏ కింద ఉన్నాడు, అతనికి జీతము పార్లమెంట్ కట్టింది ఎంపీ పిఏ కింద.
ఓ అచ్చా.
సో అక్కడ కాస్త Kavitha గారు కక్కుర్తి పడ్డట్టు అనిపించింది. అదేదో తనే ఇస్తే అయిపోయేది, లేదా అట్లాంటి అఫీషియల్ ఎంప్లాయీ తోటి అడ్డగోలి పనులు చేయించకపోయి ఉంటే బాగుండేది. సో దాంట్లో 30,000 40,000 పార్లమెంటు ఆఫీస్ నుంచి అతని జీతం వెళ్ళింది యాజ్ పిఏ టు Kavitha గారు.
ఏం పేరండి?
దానిపైన 30,000 40 అశోక్ కౌశిక్.
ఓకే.
సో అతను వాంగ్మూలం ఏంటంటే అతను ఢిల్లీలో ఈవిడ దగ్గర చేస్తున్నప్పుడు, తర్వాత ఎంపీ అయిన తర్వాత కూడా ఆవిడ దగ్గర కంటిన్యూగా చేశాడు. ఆ టైంలో అభిషేక్ బోయినపల్లి ఫోన్ చేసి పలానా హవాలా ట్రేడర్ దగ్గర డబ్బులు వస్తాయి సంచులు, అవి తీసుకొని వెళ్ళి పలానా వ్యక్తికి అందజేయని. ఈ డబ్బు చెన్నై నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి దగ్గర బుచ్చిబాబు గారు కలెక్ట్ చేసి పంపించిన డబ్బు. అతని ఇన్స్ట్రక్షన్స్ మీద ఆ డబ్బులు పలానా వ్యక్తి దగ్గర కలెక్ట్ చేయటము, తీసుకెళ్లి ఇంకో వ్యక్తికి ఇవ్వటం, 2 సార్లు 3 సార్లు చేశారు. ఇప్పుడు వాళ్ళ స్టేట్మెంట్లో హవాలా చెప్పిన కదా, హవాలా ట్రేడర్స్ అంగడియా ట్రేడర్స్ స్టేట్మెంట్లు ఉన్నాయి.
ఓకే. అవును.
పలానా వ్యక్తి డబ్బు పంపించాడు, పలానా వ్యక్తి కలెక్ట్ చేసుకున్నాడు, పలానా వ్యక్తి ఇచ్చాడు అని. సో ఇవి కొరాబరేటింగ్ ఎవిడెన్స్ అనమాట. అండ్ ప్రైమా ఫేసి పడింది. ఇప్పుడు బర్డెన్ Kavitha గారి పైన షిఫ్ట్ అయింది, నిరూపించుకోవాల్సింది.
ఆహా!
తర్వాత ఈ ఒబరాయి మైదాన్ హోటల్లో మీరెందుకు వెళ్ళారు అంటే తను మనం అందరం అనుకున్నట్టు చెప్పారు, నేను వేరే పని మీద వెళ్ళాను, అక్కడ వెళ్ళేటప్పటికి వీరందరూ ఉన్నారు, వేరే మీటింగ్లో నాకు సంబంధం లేదు అని. కానీ ఈచ్ ఇన్సిడెంట్ ఐసోలేటెడ్ గా చూస్తేనేమో నమ్మశక్యం, కానీ మీరు సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ చూస్తే ఇప్పటివరకు అయితే ప్రైమా ఫేసి ఇది ఎస్టాబ్లిష్ చేశారు. ఇప్పుడు Kavitha గారు చెప్పాల్సింది ఏంటిదంటే ఆ వాట్సాప్ చాట్ ఎక్స్ప్లెనేషను, ఆ డిలీట్ చేయడానికి ఎక్స్ప్లెనేషన్, ఫోన్ ఓవర్ వాడడానికి ఎక్స్ప్లెనేషన్ అది తను ఇవ్వలేదు, అవకాశం కూడా కోల్పోయారు. దీంట్లో ఇంకొక సెక్షన్ కూడా వస్తుందండి, సెక్షన్ 8 అనుకుంటే ఎవిడెన్స్ యాక్ట్, ఒకసారి చెక్ చేయాలి.
ఆ!
కండక్ట్ అంటారు అనమాట, బిహేవియర్ అంటే దీంట్లో ఏంటంటే నేరం జరగకముందు, నేరం జరిగేటప్పుడు, నేరం జరిగిన తర్వాత కండక్ట్ను కూడా కోర్టు పరిగణనకు తీసుకుంటుంది రిలవెంట్ ఫ్యాక్ట్ కింద.
ఓహ్!
సపోజ్ ఒక స్త్రీ మరణించింది, అందరూ చావుకి అటెండ్ అయ్యారు, విలపించాల్సిన భర్త, బాధపడాల్సిన భర్త పక్కన నవ్వుతా కూర్చున్నాడు అనుకోండి, జోకులు వేసుకుంటూ. సో రేపు ఇతను మర్డర్ చేశాడు అని కనుక ఇతని పైన అనుమానం వచ్చి కేసు బుక్ చేసినప్పుడు ఎవిడెన్స్ ఇది కూడా పనికొస్తుంది అనమాట. అతను నవ్వుతా కూర్చున్నాడు అంటే కండక్ట్ అంటారు అనమాట, పోస్ట్ కండక్ట్.
అచ్చా! ఆ! హ్మ్.
ఇప్పుడు దొంగ దొంగ నరసింహుడు పరిగెత్తాడు అనుకోండి,
హ్మ్.
అరే ఆ పరిగెత్తడం అనే బిహేవియర్ కండక్ట్ కూడా రిలవెంట్ ఫ్యాక్ట్ అవుతుంది కోర్టుకి.
అచ్చా! ఇప్పుడు
దానికి లింక్ చేసే ఆ Kavitha గారు ఏంటంటే నాకు తెలీదు అని చెప్పడము, ఫోన్లు డిలీట్ చేయటము,
ఓకే. Kavitha గారు ఆ! ఆ!
అర్థమైంది మీకు. ఆవిడ చేసింది అంటే సమ్మన్స్ వచ్చిన తర్వాత ఆవిడ ఫోన్లని ఈడీ వారికి అప్పచెప్పే ముందు డిలీట్ చేయటం.
డిలీట్ చేయడం. అవును. అది కూడా ఒక ఎక్విప్‌మెంట్ ద్వారా చేయించినట్టు కూడా వచ్చినట్టు.
సో అది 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 అంటే ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్స్ దీంట్లో లేవు,
హ్మ్.
అవన్నీ లేవనుకుందామండి కాసేపటికి, డిలీట్ చేశారు అంతే, ఫోరెన్సిక్ వారు డిలీట్ చేశారు పలానా డేట్ అని చెప్పగలిగారు అనుకోండి కాసేపటికి, అది కూడా Kavitha గారికి చాలా ఇబ్బంది పడేది.
హ్మ్.
అంటే ఒకటి post conduct, conduct of the accused, అది నేను చెప్పాను దొంగ దొంగ అంటే వాడు పరిగెడుతున్నాడు అనుకోండి,
హ్మ్. ఓకే. హ్మ్.
సో కోర్టు ప్రెజ్యూమ్ చేసుకుంటుంది అనమాట.
ఓకే.
అది రిలవెంట్ ఫ్యాక్ట్ అనమాట. రిలవెంట్ అనమాట.
ఒకటి పోస్ట్ కండక్ట్, ఇంకొకటి
కండక్ట్ సెక్షన్ 8, దాని తర్వాత సెక్షన్ 114G.
G.
ఆ ఎవిడెన్స్ ఇప్పుడు ఉన్న ఆధారాల ప్రకారము మిగతా ఎవిడెన్స్లన్నీ చూసినప్పుడు Kavitha గారికి ఇందులో పాత్ర ఉంది అని తెలిసి కోర్టు ఏం చేస్తారంటే ఈ ఫోన్లో ఉన్న డేటా దానికి సంబంధించింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సమీర్ మహేంద్రు ఫేస్ టైం చేశాడు అనుకోండి, బుచ్చిబాబు గారు వాట్సాప్లు చేశారు అనుకోండి, అది డిలీట్ చేసింది అనుకోండి, వారు లింక్ చేయడం వాట్సాప్ పలానా డేట్ వెళ్ళింది, పలానా డేటా ఆవిడకి రిసీవ్ అయింది, అది బుచ్చిబాబు గారు ఫోన్ నుంచో లేకపోతే ఆ వాట్సాప్ నుంచో తెప్పించుకున్నారు అనుకున్నాను, ఈడీ వారు కానీ సిబిఐ కానీ. కోర్టు ఏం ప్రెజ్యూమ్ చేస్తుందంటే అందులో ఉన్న ఆధారం Kavitha గారికి వ్యతిరేకంగా ఉంది, ఈడీ వారు చెప్పింది నిజము, ఆ ఆధారం ఆ ఎవిడెన్స్ కనుక బయటికి కనుక వస్తే Kavitha గారు శిక్షార్హులు అవుతారు. కానీ Kavitha గారు దాన్ని తేవట్లేదు అనుకోండి, 114G కింద అదొక Presumption.
Yes. Okay.
Section 8 ఏమో కండక్ట్, మీకు సమ్మన్స్ చేయగానే ఫోన్లు డిలీట్ చేయటము, ఆ డిలీట్ చేసింది అనేసి డిలీట్ చేయడం తప్పు కాదు, మళ్ళీ చెప్తున్నాను, డిలీట్ చేసింది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోలేకపోవడం. తర్వాత Unnatural conduct, 10 ఫోన్లు ఒకటే రోజు పడి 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 డిలీట్ చేయటం, విరివిగా ఫోన్లు మార్చడం ఆ సంవత్సరం 2 సంవత్సరం, ఇది కాస్త Kavitha గారి పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది.
Okay. ఓకే సార్, ఇదంతా ఒక పక్కన పెడితే ఇందులో ముద్దాయిగా ఉన్న ఢిల్లీ సీఎం గారికి బెయిల్ వచ్చింది. ఆయన తిరిగి June 2 లోపలికి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు, బెయిల్ కాదండి అది ఇంటరిమ్ బెయిల్,
ఇంటరిమ్ బెయిల్ ఇచ్చారు, ఆయన లోపలికి వెళ్ళారు, రైట్. మరి Kavitha గారికి బెయిల్ వచ్చే అవకాశం ఉందా?
నేను చెప్పేదండి, ఫస్ట్ నేరంలో ప్రైమా ఫేసి ఇన్వాల్వ్మెంట్ బెయిల్, తర్వాత బెయిల్ కండిషన్స్ ఏది, పారిపోము, కోఆపరేట్ చేస్తాము, సాక్షులను మేము ప్రభావితం చేయము, సాక్ష్యాలను తారుమారు చేయము.
అవునండి, Kavitha గారు కూడా వెళ్ళరు కదా, ఆమె కూడా పాస్పోర్ట్ హ్యాండ్ అవుట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కదండి.
దాంట్లో ప్రాబ్లం అది కాదండి, టెలిఫోన్ డిలీట్ చేశారు, సాక్ష్యాలు తారుమారు. రామచంద్ర పిల్లే ఈవిడొచ్చి ఒక రోజు ముందు రిట్రాక్ట్ చేసుకున్నాడు, పర్టికులర్ గా Kavitha గారి పైన ఇచ్చిన స్టేట్మెంట్లే రిట్రాక్ట్ చేసుకున్నారు, వేరే కాదు.
రైట్. 2.
2, 3 బుచ్చిబాబు గారిని ఎవరు అప్రోచ్ అయ్యారు రిట్రాక్ట్ చేసుకొని. సో సాక్ష్యాలను తారుమారు చేయటము, సాక్షులని ప్రభావితం చేయటము, 2 ఫిక్స్ అయిపోయినాయి.
ఓకే.
ఆవిడ గారి కండక్ట్ కోఆపరేట్ చేయట్లేదు, ఏ ప్రశ్న అడిగినా నాకు తెలియదు, గుర్తులేదు అంటే నేను అనేది కంప్లీట్ గా తెలియని అడిగితే మీ రైట్ టు సైలెన్స్ అండి, నేను కాదనట్లేదు. కానీ పోలీసు వారి దగ్గర కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఉండి దానికి సంబంధించి అడిగినప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీరు చెప్పాలి రూల్. మన ఇండియాలో చాలా మంది ఏమనుకుంటారు, రైట్ టు సైలెన్స్ అబ్సల్యూట్ అనుకుంటారు. అబ్సల్యూట్ కాదు. మీ ఫోన్లో పలానా దొరికింది, ఇది ఏంటిదే అని అడిగినప్పుడు అది చెప్పాలి, చెప్పకపోతే అడ్వర్స్ ఇన్ఫరెన్స్.
అది కూడా క్రైమే.
సో అందుకే ఏం చేస్తారంటే
సార్, మీరు చెప్పిన ఈ రెండు రీజన్స్ కాకుండా గతంలో Kavitha గారి బెయిల్ పిటిషన్ లో Kavitha గారి హిస్టరీ రాశారు, వాళ్ళ ఫాదరు ఆమె, ఇది కూడా ఏమైనా కోర్టుకి ఇబ్బంది అవుద్దా?
అవును,
కోర్టు ఏమైనా పరిగణన తీసుకుంటుందా?
అంటే నేను చెప్పాను కదండి, ఎకనామిక్ అఫెన్సెస్ కేసులు మామూలు కేసుల్లో వీరు చాలా బలవంతులు అనుకుంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తారు అనేది. అంటే సాక్షుల్ని ప్రభావితం చేయకుండానే జరగకుండానే జనరల్ కేసులలో కూడా ఆయన ఎమ్మెల్యే, ఆయన మంత్రి, ఆయన బయటకు వస్తే, లేకపోతే ఆయన పెద్ద ప్రముఖ రౌడీ షీటరు, ఆయన పెద్ద వస్తాదు, ఆయన పెద్ద పైల్వాను, ఆయన బయటకు వస్తే సాక్షులు ప్రభావితం అవుతారు, భయపడతారు అన్నప్పుడు బెయిల్ ఇవ్వరు. ఇందులో ఆవిడ ఆల్రెడీ సాక్షుల్ని ప్రభావితం చేసినట్టు, సాక్ష్యాలు తారుమారు చేసినట్టు ఎస్టాబ్లిష్ చేశారు.
అవును.
ఇక మీరు చెప్పింది మూడోది. సరే, ఇప్పుడు నేను చెప్పాను, ఈసారి బెయిల్ వేసినప్పుడు పదవులు పోయాయి, అధికారం పోయింది, అదేదో ఏమంటారు మన బలగం సినిమాలో బాలి బాలి పాట ఉంటది, పాడెత్తుకొని పోతుంటే ఏదో పాట ఉంటది బాలి బాలి అని. ఆ పాట ఏదైనా రాస్తూ దీనికి ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ వేయగలిగితే అవకాశం. లేదా ఏంటంటే ఎన్నో ఏళ్ళైన తర్వాత ఈడీకి ఇంట్రెస్ట్ బై, సిబిఐకి ఇంట్రెస్ట్ బై కాలదోషం బట్టి బెయిల్ మీద రావడం డీలే అవుతుంటే, ఇంత తప్పిస్తే ఆప్షన్ లేదు.
అంటే బెయిల్ పిటిషన్ వేయమంటారు వద్దంటారా మీరు?
ఇప్పుడు వేస్తే లాభం లేదండి. అంటే ఎన్నిసార్లు వేసినా అదే మెడకు చుట్టుకుంటా ఉంటుంది. నువ్వు ఫోన్లు డిలీట్ చేసావు, నువ్వు బుచ్చిబాబును అప్రోచ్ అయ్యావు, రామచంద్ర పిల్లే ఎందుకో ప్రభావితం అయ్యాడు, దేనివల్ల తెలియదు, కానీ ఆ ప్రాబ్లం ఉంటుంది.
ఓకే, రాజీవ్ రెడ్డి గారు చెప్తున్నట్లుగా బెయిల్ పిటిషన్ ఎన్నిసార్లు వేసినా కంటెంట్ ఒకటే ఉంటుంది కాబట్టి ఇప్పట్లో వచ్చే అవకాశం లేదంటున్నారు రాజీవ్ రెడ్డి గారు. అంతేకాకుండా జూన్ నెల కోర్టు హాలిడేస్ కాబట్టి ఈ నెల రోజులు Kavitha జైల్లో ఉండాల్సిందే. జూలై 3న సిబిఐ కస్టడీ ఉంది కాబట్టి, జూలై 3 ఈడీ ఉంది కాబట్టి అప్పుడు బెయిల్ పిటిషన్ వేస్తే ఒకవేళ రిజెక్ట్ అయితే హైకోర్టుకు కానీ పాపాయి సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా సరే జూన్ అంతా కూడా Kavitha గారు జైల్లో ఉండాల్సిన విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ ఈడీ చేసిన పిటిషన్ లో Kavitha చేసిన నేరం అన్ని కూడా ఒక దాదాపు ఒక ప్రూవ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు తన నేరం చేయలేదా చేశానా అన్న విషయం కోర్టుకి విన్నవించుకోవాల్సిన పరిస్థితి Kavitha మీదే ఉందన్న విషయం చాలా క్లారిటీగా తెలుస్తుంది. ఇది Kavitha గారి మీద వేసిన ఛార్జ్ షీట్ పై రాజీవ్ రెడ్డి గారి విశ్లేషణ. మరో అంశంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir, thank you very much.
Thank you.